నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ రామయ్య కానుక, రచించిన వారు స్ఫూర్తి గారు. పొద్దున ఐదు గంటలకు నిద్రలేస్తే రాత్రి పడుకునే వరకు ఇంటి పనులు, వంట పని, తన ముగ్గురు పిల్లలు ఆలనా పాలన, భర్త అత్తమామలకు ఏ లోటు రాకుండా వారికి సేవలు చేయడం, ఇలా ప్రతిరోజు రోజంతా ఎడతెరిపిగా పనుల్లో ఉక్కిరిబిక్కిరి అయిపోతుంటుంది మహాలక్ష్మి. రోజులాగే పనులన్నీ ముగించుకొని తమ గదిలో మంచంపై పిల్లలను వరుసగా పడుకోబెట్టి వాళ్లను నిద్రపుచ్చి లేచి వెళ్లి గూట్లో ఉన్న అమృతాంజనం డబ్బా తీసుకుని వచ్చి పిల్లల కాళ్ల క్రింద కాస్త చోటు ఉంటే అక్కడ కూర్చుంది మహాలక్ష్మి. అలసిన తన పాదాలకు అమృతాంజనంతో నిదానంగా మర్దన చేసుకుని అలా ఓ పక్కకు నడుము వాల్చి కళ్ళు మూసుకుంది. గదంతా నిశ్శబ్దం. భర్త రామయ్య ఆఫీస్ పని చేసుకుంటున్నాడు. ఆ నిశ్శబ్దంలో ఆయన వేళ్లతో నొక్కుతున్న టైప్ మిషన్కి బోర్డు చప్పుడు లయబద్ధంగా మహాలక్ష్మి చెవులను తాకుతుంది. కాసేపటికి ఆ శబ్దం ఆగిపోయింది. ఇంకా పూర్తిగా నిద్రలోకి జారుకుని మహాలక్ష్మి ఆ శబ్దం ఆగిపోయేసరికి నిద్రలోనే అప్రయత్నంగా తన బ్రుకుటిని కాస్త ముడిచి మళ్లీ యథాలాపంగా నిద్రలోకి జారుకునే ప్రయత్నం చేస్తోంది. ఇంతలో హఠాత్తుగా ఎవరో తన భుజాన్ని చిన్నగా తడుతున్న సంకేతాలు తన మస్తికానికి చేరి ఒక పక్క ఉలికిపాటుతో తనని నిద్ర మేలుకునేలా చేసింది. మహాలక్ష్మి టక్కున లేచి కూర్చుని మీరా అని కాస్త ఊపిరి పీల్చుకుని, చెప్పండి, ఏమైనా కావాలా? తనకి ఎదురుగా నిలబడున్న భర్తను ఆతృతగా అడిగింది. ఊహూ అన్నట్లు తల పక్కించాడు రామయ్య. మరి అన్నట్లు చూసింది మహాలక్ష్మి. కూర్చోడానికి కాస్త చోటివ్వు అన్నట్లు చూశాడు రామయ్య. ఆ విషయం అప్పుడే గుర్తుకొచ్చిన దానిలా చప్పున తన కాళ్లను దగ్గరకు ముడుచుకుంది మహాలక్ష్మి. రామయ్య భార్యకి ఎదురుగా కూర్చున్నాడు. ఇప్పుడు చెప్పండి విషయమేంటి అన్నట్లుగా ఆదుర్దాగా భర్తని చూస్తుంది మహాలక్ష్మి. ఇంతలో రామయ్య చిన్న చిరునవ్వు నవ్వి మహాలక్ష్మి చేతిలో కొన్ని పేపర్లు పెట్టాడు. ఏంటివి అన్నట్లుగా ప్రశ్నార్థకంగా చూసింది మహాలక్ష్మి. తెరిచి చూడు అన్నట్లుగా సైగ చేశాడు రామయ్య. మహాలక్ష్మి చేతిలో ఉన్న పేపర్లను తెరిచి పరిశీలనగా చూసి, నేను మళ్లీ ఉద్యోగంలో చేరడమా అని ఆశ్చర్యంగా అడిగింది భర్తని. అవును లక్ష్మి, నీ మనసు నాకు తెలీదా? చిన్నప్పటి నుంచి నీకు చదువంటే ఎంత ఇష్టం. అత్తమ్మ మామయ్య పొద్దున్నే పొలం పనులకు వెళితే చిన్న వయసులోనే ఇంట్లో పనంతా చేసుకుని, అలాగే నీకంటే చిన్నవాళ్ళైన నీ చెల్లి తమ్ముళ్లకు పళ్ళు తోమి స్నానాలు చేయించడం దగ్గర నుండి వాళ్ళ బాగోగులు అన్నీ నువ్వే చూసుకుంటూ వాళ్ళని అక్కగా కంటే ఓ అమ్మలా చూసుకునేదానివి. అవన్నీ చేస్తూనే నీ చదువుని ఎక్కడా ఆటంకం లేకుండా ఎవరూ ప్రత్యేకంగా చెప్పకున్నా నువ్వే శ్రద్ధతో, శ్రమతో, ఆసక్తితో, అంకితభావంతో చదువుకున్నావు. స్కూల్ అయిపోయాక మీ ఊళ్ళో కాలేజీలు లేకపోతే రోజు బాక్స్ కట్టుకుని ఐదు మైళ్ళు నడిచి వెళ్ళి పక్క ఊరిలో ఉండే ప్రభుత్వ కాలేజీలో నీ చదువును కొనసాగించావు. అక్కడితో ఆగావా? ఆ రోజుల్లో ఆడపిల్లలకు చదువెందుకు అనేవారు ఎంతమంది ఉన్నా అవి లెక్క చేయనట్లు మామయ్య నిన్ను పై చదువులకు టౌనుకు పంపడానికి కూడా వెనుకంజు వేయలేదు.
నీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో టౌన్లో ఓ చిన్న రూము తీసుకుని నీకు తోడుగా మీ నాయనమ్మను పట్టుకుని నీ చదువు పూర్తి చేశావు. పట్టుదలతో నువ్వు అనుకున్నట్లు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించావు. ఇంత కష్టపడి చదివి నీ ఆశయాన్ని నెరవేర్చుకున్నావు. కాని పెళ్ళయ్యాక నీ అన్నేళ్ల కష్టం వృధాగా పోతుందని తెలిసి కూడా నా కోసం, నా ఇంటి కోసం, నా పిల్లల కోసం కష్టమైన ఇష్టంగా నీ ఉద్యోగాన్ని వదులుకొని ఓ భార్యగా, తల్లిగా, ఈ ఇంటి పెద్ద కోడలిగా నీ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఇంటిని చక్కదిద్దుతూ గృహిణిగా ఉండిపోయావు. ఇంత చేస్తున్న నీకు ఏమివ్వగలను అని ఆలోచించినప్పుడు నువ్వు కలలు కన్న నీ భవిష్యత్తును తిరిగి నీకు కానుకగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను మహాలక్ష్మి, భార్య కళ్ళలోకి చూస్తూ చెప్పాడు రామయ్య. ఇవన్నీ మీకెలా తెలుసు? విస్తుపోతూ అడిగింది మహాలక్ష్మి. నేను నీ భర్తను లక్ష్మి, నీ మనసును ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? మృదువుగా నవ్వి అన్నాడు రామయ్య. మహాలక్ష్మి కళ్ళు ఉద్వేగంతో చెమ్మగిల్లాయి. అంతలోనే తమాయించుకొని, కాని నేను ఇప్పుడు ఉద్యోగమంటే మరి పిల్లలు, అత్తమ్మ మామయ్యని అడిగారా? సాలోచనగా చిన్నగా అంది మహాలక్ష్మి. అదేం పెద్ద సమస్య కాదు లక్ష్మి, ఇంట్లో ఇంతమందిమి ఉన్నాము. అమ్మ, చెల్లెళ్ళు, తమ్ముడు, మరదలు అందరూ ఉన్నాం కదా. పిల్లల గురించి నువ్వేం దిగులు పడకు, మేమందరం చూసుకుంటాము. ఇక ఇంటి పని అంటావా, చెల్లెళ్ళు సాయం చేస్తారులే. ఇక అమ్మా నాన్న సంగతి నాకు వదిలే, నేను చెబితే కాదనరు, తప్పకుండా ఒప్పుకుంటారు. పైగా మనింట్లో అందరూ చదువుకున్న వాళ్లే కాబట్టి ఇది పెద్ద సమస్యేమీ కాదులే, నమ్మకంగా చెప్పాడు రామయ్య. కాని అంటూ మళ్ళీ ఏదో చెప్పబోతున్న భార్యను ఆపి, కానీ లేదు ఏమీ లేదు, నువ్వు ముందు ఈ సందేహాలన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ ఉద్యోగానికి అప్లై చేయి. ఈ అప్లికేషన్ ఫారంలో నీ వివరాలు నింపితే నేను రేపే వెళ్ళి పోస్ట్ చేసి వస్తాను. లేచి వెళ్ళి టేబుల్పై పెన్నుల స్టాండ్లో ఉన్న పెన్నుల్లో ఓ పెన్ను తెచ్చి మహాలక్ష్మి చేతికి ఇస్తూ అన్నాడు రామయ్య. అన్యమనస్కంగానే పెన్నును అందుకుంది మహాలక్ష్మి. అప్లికేషన్పై రాయబోయి మళ్ళీ భర్త ముఖంలోకి సందేహంగా చూసింది. రామయ్య చిరుమందహాసంతో భార్య కళ్ళలోకి భరోసాగా చూశాడు. తాను చెప్పకున్నా తన మనసు తెలుసుకున్న భర్త కళ్ళలోకి ఆనందంతో మెరిసిన కళ్ళతో చూసింది మహాలక్ష్మి. అప్లికేషన్ ఫారంలో తన వివరాలు అన్నీ నింపి అవసరమైన సర్టిఫికేట్లు, జిరాక్సులు కాపీలు కూడా వాటితో పాటు పెట్టి భర్త చేతికి ఇచ్చింది. సీతమ్మ నోరు తెరిచి బంగారు లేడీ కావాలని కోరితే దాన్ని తెచ్చివ్వడానికి వెళ్ళాడు ఆ రామయ్య. కాని తన రామయ్య తాను కలలకన్న భవిష్యత్తు కలలాగే మిగిలిపోనివ్వకుండా తన మనసు తెలుసుకుని ఇచ్చిన ఈ కానుకకి మహాలక్ష్మి మనసు ఆనందంతో నాట్యమాడింది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.